కృష్ణన్న ఉంటారు. ఉపాధ్యక్షులుగా ఐదు, ఒకటి జి అనురాధ, రెండు are Janardhan, Aruna, Bhumayya, Sitaramayya, Shivarapu Sridhar. ఈ ఐదుగురు వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతారు. ప్రధా సారీ సిక్స్ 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 ప్రధాన కార్యదర్శిగా కామ్రేడ్ ఎం శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా Ganta Nagaiah, M D Rasuddin, A Venkanna, Surya Shivaji, Y Geetha, P Sivababu ఆరుగురు సహాయ కార్యదర్శులుగా ఉంటారు. కోశాధికారిగా కొక్కు సారంగపాణి ఫ్రమ్ ఇల్లెందు. ఈ పదిహేను మందితో ఆఫీస్ బ్యారర్స్ ఉంటారనేది మీ ముందు ప్రతిపాదన. రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా చింతా భూమేశ్వర్, ఎండి చాంద్ పాషా, ఎం సరి Haritha, M Haritha, S Rajesh, K Saidulu, E Naresh, Chilaka Shankar, B Ashok, Akula Ramulu, మల్ D Mallanna, I Venkanna, M D Subani, H Lingya, Brahmanandam, Tallapalli Srinivas, Epuri Veerabhadram, B Venkataramana, G Venkatanarayana, G Dayakar, Gaddam Nagaraju, A Rajender, M Suresh, Todeti Nageswararao, T Prasad, Mekala Ramanna, E Rajender, E Ramakrishna, I Rajesham, G Padma, Gouni Nageswararao. ఈ ఇరవై తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులుగా, పదిహేను మంది ఆఫీస్ బేరర్స్, ఇరవై నాలుగు మంది ఇరవై తొమ్మిది మంది సభ్యులతో మొత్తం నలభై నాలుగు మంది కార్యవర్గాన్ని మీ ముందు ప్రతిపాదిస్తున్నాను కామ్రేడ్స్. మీరు ఆమోదం అయితే చప్పట్ల ద్వారా తెలియజేస్తే దీన్ని ముగించుకుంటాం. Thank you. విలీన సభ సందర్భంగా జరిగినటువంటి రెండు ఐఎఫ్టీల ఐక్య కార్యవర్గానికి మీ ఆమోదం తెలిపినందుకు ముందుగా రా ఈ డయాస్ నుంచి విలీన సభ వేదిక నుంచి మీ అందరు కూడా పేరు పేరున ప్రతినిధులకు ఉద్యమాభినందనలు, విప్లవాభినందనలు తెలియజేస్తూ thank you.
అక్క అక్క నరేష్ అన్నారు బాబు. నరేష్ చెప్పానా?
కామ్రేడ్స్ వీళ్ళందరినీ.
కామ్రేడ్స్, ఇంతకుముందు ప్రతిపాదించిన కామ్రేడ్స్ అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇంకొకసారి చెప్పు. పట్నాలు.
ఉన్నారా? సారీ, ఒక పేరు మిస్ అయింది.
నరేష్ అన్నదేనా?
ఎవరు?
సారీ కామ్రేడ్స్, ఒక ఇద్దరు రాష్ట్ర కమిటీ సభ్యులు మిస్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. నిజామాబాద్ జిల్లా నుంచి రాయడంలో మిస్ అయిందట శివకుమార్ దాసు, వీళ్ళిద్దరు కూడా ఉంటారు. అంటప్పుడు నలభై ఆరు మందితో కార్యవర్గం ఉంటుంది. సభ్యులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. I Krishna.